Hi friends, welcome to MLA Varanasi Surya. అంబేద్కర్ గారి పేరును వాడుకోవడం అనేది ఈ మధ్య బాగా ప్యాషన్ అయిపోయింది జనాలకి. సో ఏదైనా మంచి పని కోసం ఇలాంటి గొప్ప నాయకుల పేరు వాడుకుంటున్నారు అంటే సరే, మాటకు ముందు అంబేద్కర్ గారు, మాట వెనుక జైభీమ్ అని చెప్పేసి ఆయన చేసిన గొప్ప పనులను ముందు పెడుతూ అన్ని బ్యాకప్లో బ్యాక్గ్రౌండ్లో అన్ని లత్కూర్ పనులు చేసే ఎదవలు చాలామంది ఉంటారు. అందులో టాప్లో నంబర్ 1 కంచెరగాడిద, అడ్డగాడిద, పనికిమాలినోడు ఈ మహాసేన రాజేష్ అనేవాడు. సో వీడి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈడు ఏ వీడియో చేసినా ముందు అంబేద్కర్ గారు అంటారు, తర్వాత వెంటనే జై భీమ్ అంటాడు. అది ముందు ఉంటుంది, వీడియో ముందు ఉంటుంది, వీడియో వెనక ఉంటుంది. అరే గలీజ్ సాలేగా, నీకు వాక్ స్వాతంత్రం ఉంది అని చెప్పేసి గొప్ప నాయకుల పేర్లు చెప్పుకొని నువ్వు వెనకలు చేసే లత్కోర్ పనుల వల్ల ఇప్పుడు బాగానే ఉంటుంది రేయ్, ప్రజెంట్ బాగానే ఉంటుంది, మంచిగా అందరినీ వాడుకుంటున్నాను, గొప్ప నాయకుల పేర్లు కూడా వాడేసుకునేసి నేను సెటిల్ అవుతున్నా అని చెప్పేసి నువ్వు అనుకుంటూ ఉంటావు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నా అనుభవంతో చెప్తున్నా గుర్తుపెట్టుకోరా. ఎంతోమందిని చూశాను, ఇప్పుడు నిన్ను చూస్తున్నాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, అక్రమంగా 10 మందిని నువ్వు నీ స్నేహితులు కావచ్చు, నిన్ను నమ్మిన ఎంతోమందిని వాళ్ళ డబ్బుని ఇష్టం వచ్చినట్టు దండుకొని ఓపెన్ డొనేషన్స్ అని నీ స్నేహితులు ఏమార్చి నువ్వు ఇప్పుడు మాయమాటలు చెబుతూ లోకేష్ గారి గారు కావచ్చు, అమాయకమైన దళిత బిడ్డలకు కావచ్చు, సో వాళ్ళ పేర్లు వాడుకొని వాళ్ళ పేర్లు చెప్పి అంబేద్కర్ గారి పేరు చెప్పి నువ్వు అడ్డదిడ్డంగా సంపాదిస్తున్నా అనుకుంటున్నావు చూడు, ఆ సొమ్ము నిలబడదు. ఈ వీడియో డౌన్లోడ్ చేసి మరీ పెట్టుకోరా, ఆ సొమ్ము నిలబడదు నీకు. ఎందుకంటే అన్యాయంగా వచ్చిన సొమ్ము ఏదో ఒక రోజు పోవాల్సిందే. ఆ రోజు వస్తుంది, ఆ రోజు కోసం వెయిట్ చేయను. ఇప్పుడు బాగా సంపాదిస్తున్నాను కూడబలుక్కోనని చెప్పేసి ఆల్రెడీ సెటిల్ అయి కూర్చున్నాను, నో ప్రాబ్లం, నాకు యూట్యూబ్ ఉంటే ఏంటి, ఏ పార్టీ పిలిస్తే ఏంటి, పిలవకపోతే ఏంటి, యూట్యూబ్ వీడియోలు చేసి బతికేయగలనని చెప్పేసి ధీమాలో నువ్వు ఉన్నావు. కానీ ఖచ్చితంగా కాలనాగు కాటేస్తుంది, ఏదో ఒకరోజు కాలనాగు కాటేస్తుంది. నువ్వు అన్యాయంగా సంపాదించిన డబ్బులవి. ఎంతోమంది గొప్ప వాళ్ళ పేర్లు చెప్పి నిన్ను నువ్వు నిలబెట్టుకోవడానికి నీ స్వార్థం కోసం నువ్వు ఏమైనా చేయొచ్చు, ఏమైనా మాట్లాడచ్చు అని చెప్పి పెట్టరేగిపోతున్న సమయం ఇది. గుర్తుపెట్టుకో, నీ డౌన్ఫాల్ అతి త్వరలో ఉంటుంది.
నిన్ను ఎవ్వరేం చేయాల్సిన అవసరం లేదు, నేచరే నీకు సమాధానం చెప్తుంది. గుర్తుపెట్టుకోరా రాజేష్, అన్యాయంగా సంపాదించిన సొమ్ము కావచ్చు, అన్యాయంగా మాట్లాడే మాటలు కావచ్చు, వాడి పతనానికే దారితీస్తాయి. ఇది గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా నువ్వు డౌన్ఫాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా నా మాటలు నీకు గుర్తొస్తాయి. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. రే రాజేష్, నీ పూర్తి డాటా అంతా నువ్వు ఏం చేసినా కూడా నీ బ్యాక్ ఎండ్ ఉన్న నెగిటివ్ని ఎప్పటికప్పుడు జనాల ముందు పెడుతూనే ఉంటాను. ఈ జనసైనికం తట్టుకోవడం నీ వల్ల కాదు, ఎందుకంటే అంత ఈజీగా నిన్ను వదలను. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.